ఎలా ఉన్నారు? బాగున్నారా? మనమైతే ఇక్కడ ఎటాలుడు చేనులోనైతే ఉన్నాం. చూడండి పొలాలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ అయితే చేయండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరెవరు చూస్తున్నారో ఒకసారి కామెంట్ చేస్తే మనకు కూడా అర్థమవుతుంది కదా. ఈ వరి ఏందో చూసారా? ఈ వరి ఎంటీయు అట, ఎంటీయు. దీనంత చెత్త దరిద్రం లేటు, మరి ఘోరం అంటే ఏది లేదు. చూస్తున్నారా? ఇప్పుడు ఇది అవుతుంది. ఇది చిన్న గొలక కూడా చిన్నగా మంచిగా పడ్డావు. ఏడదు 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 దెబ్బ. మరి ఎందుకు వచ్చిన ఆగమాగం అన్నీ ఉండక. దా దా దా. దానంత ఘోరం అయితే ఏది లేదు. ఇది వేరారి. ఇది చూడండి ఎట్లా ఉందో, చూస్తున్నారు కదా. Hi friends, welcome to Jagan car drive. ఇంకేంటి విశేషాలు? మా బుడ్డోడు అయితే కింద పడ్డాడు ఇక్కడ. అయ్యో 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 ఏడద్దు అట్లా, ఇక్కడ కూర్చో సపడేక బండి మీద. ఇంకేంటి విశేషాలు? ఎవరైతే చూడట్లేదు, ప్రాబ్లం ఏంటి ప్రాబ్లం? లైట్ చూడండి మన బోర్ ఎట్లా వస్తుందో. ఈ వరి అయితే మరీ ఘోరంగా 150 రోజులదట ఇది. ఇది పరిస్థితి ఎట్లుందో చూడండి. గొలకైతే మరీ చిన్నగా ఉంది. ఇది ఎప్పుడు వడ్లు కూడా ఎక్కువ పెద్దగా అయితే లేస్తున్నారు కదా. ఇక మావాడు మా బుడ్డోడు ఎట్లా ఆడుకుంటుండు ఇక్కడ.
ఇది వచ్చేసి పెద్ద గుట్ట. అక్కడ మన ఆ గుట్ట ఉంది, ఆ గుట్టపై అటు సైడు దేవుడు ఉంటుంది, లొంక రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఉంటుంది అక్కడ. అక్కడైతే అనుకూలంగా అన్నీ హైలైట్గా జరుగుతాయి. మంచి మంచి మొక్కులు అయితే మొక్కుకుంటారు అక్కడ. చాలామందికి తెలియదు అది, అంటే మా నిజామాబాద్ డిస్టిక్ తెలుసు, వేరే వేరే వాళ్ళకైతే తెలీదు. చూస్తున్నారా, ఇదైతే మన పొలం మొత్తం కాదు, ఇంట్లో మధ్య నుంచి గెట్టు ఉంటుంది ఇట్లా. Okay, thank you, bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.